రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అయితే బాగా రసవత్తరంగా అయితే మారిపోయాయి. ఈ క్రమంలో gudivada amarnath గారు గాజువాకలో పోటీ చేస్తున్నా అంటున్నారు. pawan kalyan దమ్ముంటే నామే పోటీ చేయని gudivada amarnath గారు స- సవాల్ విసు- విసురుతున్నారు. దీని మీద మీరు ఏమంటారు సార్?
gudivada amarnath గారి వ్యాఖ్యల్ని వైసీపీలో కొంతమంది మంత్రులులో ఈయన ఒకరు, ఇప్పుడు మాజీ మంత్రి మాజీ మంత్రి మంత్రే కాదు.
ఉమ్.
సో ఈయన ఈయన అంటే వైసీపీలో నేను మొదటి నుంచి కూడా చెప్పేది అదే, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి, పోనీ ఆయన విషయం పక్కన పెడితే నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో ఒక పది మంది ఎక్కువగా జబ్బలు చరుచుకొని మరీ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంటుంది నాకు.
అవును.
అంటే కొంచెం మితిమీరి. దాంట్లో ముందు వరుసలో ఉండే వ్యక్తి కొడాలి నాని గారు, తర్వాత పేర్ని నాని గారు, తర్వాత gudivada amarnath గారు, అనిల్ కుమార్ గారు, రోజా గారు, కొంతమంది అంటే ఎందుకో అట్లా అంత హైపర్ యాక్టివ్గా మాట్లాడతారు ఎందుకు అనిపిస్తుంటుంది. రాజకీయం సహజం కానీ అంతగా అవసరం లేదు నేను అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి మిగతా వాళ్ళు నా నాయకులు కాదా? మిగతా వాళ్ళు గెలుచుకోలేదా? మిగతా వాళ్ళు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడలేదా?
ఉమ్.
ఇట్లా మాట్లాడితేనే ఆయన దృష్టిలో పడతారా?
ఉమ్.
కాదు కదా.
అవును.
సో ఈయన గతంలో కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఇలాగే అన్నాడు, సార్ ఏంటి మీ మీద ఎంత ట్రోల్స్ జరుగుతున్నాయి, ఎంతగా ఉంది, మీరు ఒక IT minister అయ్యండి గుడ్డు మంత్రి అని అంటున్నారు రకరకాలుగా అంటే, అది ఎవరు ట్రోల్స్, మా వాళ్ళు కూడా వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళు ఏమనుకోవాలి, ఇలాంటి ట్రోల్స్ నేను పట్టించుకోను, పైగా మీరు అనుకున్నట్టు అవేం కారలేదు, అక్కడ అన్ని కంపెనీలు వచ్చాయిగా అని కూడా అన్నాడు. లేదని మీరు గతంలో ఆయనతో కలిసి ఒక ఫోటో దిగారు సంథింగ్ అని అంటే, లేదు చూడండి ఆయన నాతో దిగాడు, నేను ఆయనతో దిగాను చూడండి అన్నారు కూడా అన్నారు. అంటే ప్రతిదీ కూడా అంటే ఇగోని చంపుకోలేరు కదా ఎవరు కూడా, అందుకు అలా మాట్లాడారు. ఆఖరికి ఆ ఇంటర్వ్యూలో ఆయన అడుగుతున్నప్పుడు, సార్ మీరు pawan kalyan గారు ఒకసారి పైకి వెళ్తే బయటికి వెళ్తే జనం ఎవరి వైపు ఎక్కువ గుమిగూడుతారు, ఎవరు ఆటోగ్రాఫ్ కోసం ఎగబడతారు అంటే ఖచ్చితంగా నా ఆటోగ్రాఫ్ కోసం ఎగబడతారు అని చెప్పారు ఆయన.
ఉమ్.
దానికి ఆ సదరు ఇంటర్వ్యూ చేసే వ్యక్తి కూడా ఒక్కసారిగా పగలబడి నవ్వాడు ఆయన.
ఉమ్.
ఆయనకి తెలుసు అది అది ఎంత పెద్ద నిజమో అని
ఉమ్. <laughs> అవును.
మీకు అర్థమవుతుంది. ఇలాగా pawan kalyan అనే వ్యక్తి ఒక్కసారి రాజకీయ విమర్శం పక్కన పెడితే సినిమా పరంగా ఆయనకున్న చరిష్మా కానీ ఆయనకున్న ఇమేజ్ పాన్ ఇండియాలో ఎవరికి ఉండదేమో నా అభిప్రాయం. ఎందుకంటారా, నేను దానికి క్లారిటీ ఇస్తాను. నే అంటే నేనేం ఆయన వీరాభిమానో పిచ్చే కాదు చెప్తాను, జనరల్గా ఇచ్చేసి మాట్లాడు.
ఉమ్, ఉమ్.
ఆయన అన్ని నవరసాలు పలికించలేడు, ఆయన అన్ని ఎలిమెంట్స్ బాగా చేస్తాడంటే చెప్పలేం. కామెడీ, యాక్షన్ సీన్స్, కొన్ని రకాల ఎమోషనల్ సీన్స్ తప్ప అన్నీ చేయలేడు ఆయన.
ఉమ్.
అవును.
ఓ అంటే తప్పుగా అనుకోవద్దు, pawan kalyan ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అవ్వద్దు.
ఉమ్.
కానీ ఆయన డ్రెస్సింగ్ సెన్స్కి, ఆయన బాడీ లాంగ్వేజ్కి, ఆయన ఊపి ఆయన గెస్చర్స్, అది ఆ చేతులు కాళ్ళు ఊపే విధానం, ఆయన బాడీ లాంగ్వేజ్లో ఒక రకమైన స్టైల్, అదంటే జనాలకు పిచ్చి కదా.
ఉమ్. అవును.
అత్తారింటికి దారేది లాంటి సినిమా రిలీజ్ అవ్వకముందే మొత్తం బయటకు వచ్చేసినా కూడా బ్లాక్ బాస్టర్ అయ్యింది, సూపర్ కలెక్షన్స్ వచ్చాయి.
ఉమ్.
ఎట్లా ఇండియన్ స్క్రీన్ మీద ఎవరికైనా అటువంటి ఉందా? నాకు తెలిసి జానీ సినిమా తరువాత ఆల్మోస్ట్ ఆల్ జల్సా వరకు కూడా ఒక్క సూపర్ హిట్ లేదు.
ఉమ్.
జానీ ఎప్పుడు వచ్చిందండి? రెండు వేల రెండు రెండు వేల ఒకటిలోనే వచ్చింది జానీ, రెండు వేల రెండు ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల రెండు రెండు వేల మూడు కదా.
ఉమ్.
మళ్ళీ జానీ తర్వాత ఒక రెండేళ్ళు ఎంత గ్యాప్ తర్వాత కదా వచ్చింది గుడుంబ శంకర్ సంథింగ్, గుర్తులేదు నాకు కదా. జానీ మళ్ళీ జల్సా ఎప్పుడండి?
ఉమ్.
జల్సా ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఎనిమిదో ఇప్పుడు అనుకుంటా, రెండు వేల ఏడో ఎనిమిదో.
ఉమ్.
అంటే ఈ మధ్యలో ఒక ఆరేళ్ళ పాటు ఒక పదో పన్నెండు సినిమాలు వచ్చి ఉంటే ఏది కూడా సూపర్ హిట్ కాదు, ఆడే ప్రొడ్యూసర్స్కి నష్టం లేదు. కానీ మరి అంత ఇమేజ్ ఎట్లా ఎవరికైనా అంటే ఆయన మెంటల్ ఎబిలిటీ, ఆయన క్యారెక్టర్, ఆయన యాటిట్యూడ్కి జనాలు ఫిదా అయిపోయారు.
ఉమ్.
ఒకప్పుడు హీరో అంటే కళ్ళజోడు తీసేవాడు కాదు, బాడీ గార్డ్స్, భారీ బిల్డప్ అది ఉండేది. ఈయన వచ్చాక ఎలా అయిపోయింది? హీరో అంటే డౌన్ టు ఎర్త్, నేను మీలో ఒకడిని, నాకు ఏ ఆర్భాటం ఉండదు, ఒక దానం చేస్తాడు ఎవరు చెప్పడు, గుప్త దానాలే అన్నీ, ఎవరికి బయటికి పబ్లిసిటీ యాడ్లు వేసుకోడు, ఒక పార్టీకి వెళ్ళడు, ఒక పబ్కు వెళ్ళడు, ఒక సినిమా అకేషన్కి వెళ్ళడు.
ఉమ్. ఉమ్.
తర్వాత తర్వాత చీఫ్ గెస్ట్గా పిల్లలు రండి సార్ అని బతిమాలుకుంటే కదా వెళ్ళాడు.
ఉమ్.
మరి అంత ఇమేజ్ ఉన్న ఎట్లా వచ్చింది? Because of behaviour, humanity levels, అవునా కదా?
అవును.
దాని పరంగా ప్రజలకి, అభిమానులకి pawan kalyan అంటే పిచ్చ, పిచ్చి కూడా కాదు, పిచ్చ, నెక్స్ట్ లెవెల్.
ఉమ్.
ఏమ రైట్?
అవును.
అంటే అలాగా ఆ పరంగా చూస్తే అంత ఇమేజ్ ఉన్న వ్యక్తి ఆయన అమర్నాథ్ గారు ఒకేసారి బయటికి వెళ్తే ఎవరు వెంట ఎక్కువ పడతారండి? ఆయన అలా కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్.
సో రాజకీయ పరంగా ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వచ్చు, ఏవైనా అనియొచ్చు, ఏమైనా తిట్టొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. ఏమైనా తిట్టొచ్చు అనేది రీసెంట్గా వచ్చింది ఆ కల్చర్, ఇంతకుముందు అది ఉండేది కాదు.
అవును.
ఎంత బాగా విమర్శించుకున్నా హుందాగా ఉండేది, ఫ్యామిలీ వైపు వెళ్ళేవారు కాదు.
అవును.
ఈయన ఈ ప్రభుత్వం వచ్చి కొన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మరీ పర్సనల్గా ఆడికి మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి, pawan kalyan మూడు కాదు ముప్పై చేసుకుంటా, నీకెందుకయ్యా? నీకు అడిగిన క్వశ్చన్ ఏంటి?
ఏమయ్యా భోంచేసావా అంటే చేశానని చెప్పాలి, లేదా చేయలేదని చెప్పాలి. రాత్రి బిర్యానీ తిన్నాను, కడుపు అంతా ఇది పోయింది, అది చేయింది, నేనంటే ఆడు సరిగ్గా అన్నం పెట్టాడు, నన్ను చూడలేడు, పొద్దున్న టిఫిన్ చేశాను, కడుపులో తిప్పుతుంది, సాంబార్ ఇడ్లీ తిన్నాను, ఇవన్నీ ఎవడు అడిగాడయ్యా నీకు? అన్నం తిన్నా అంటే తిన్నాను, తినలేదు అంతే. అలాగా పోలవరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా? pawan kalyan ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈయన కూడా ప్రశ్నించడమే. ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ప్రశ్నించడా? ఇప్పుడు యారక్ షాపులు లెక్కర్ షాపులు మెయింటైన్ చేస్తున్నారు, వాడు తాగుబోతాడు కూడా ఏదో తిడతా ఉంటాడు రెండు ఎక్కిన తర్వాత. ఏమో ఆ తాగుబోతాడు మాటలు పట్టించుకో, తాగుబోతాడు అని మాటలు పట్టించుకోకపోవడం ఏంటి? ఎంత తాగుబోతాడైనా ఫుల్ కిక్లో ఇప్పుడు అన్నం అనుకుని పెంట తింటాడా? కేవలం లేని ధైర్యాన్ని మీదకు తీసుకోవడానికే అని మాట్లాడుతుంటారు, లైట్గా కిక్ ఇచ్చినట్టుగా యాక్ట్ చేస్తూ మాట్లాడతారు. సో తాగుబోతుడు నిజం మాట్లాడతాడు ఆ పరంగా ధైర్యం లేని ధైర్యాన్ని తెచ్చుకొని ఎగదోసుకొని మాట్లాడతాడు. సో అలాంటప్పుడు లెక్కర్ షాపులను మూసేయాలి, గవర్నమెంట్ పడిపోతాయి మూసేస్తే. కాబట్టి అట్లాగా ఒక తాగుబోతుడు మాటలు అనుకోవాలో లేకపోతే ఇంకే పెద్దానికి ఒక విమర్శ, ఆయన ఇలా అన్నాడు అలా అన్నాడు. ఎందుకంటే లాస్ట్ టైం గాజువాకలో ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు ఆయన పోటీ చేయడానికి ఇంకా ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయింది లేదు కూడా క్లారిటీ లేదు. మరోవైపు చాలామంది చెప్తున్నారు కదా ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు, అనకాపల్లి ఉమ్మడి విశాఖ జిల్లా ఒకప్పుడు, ఇప్పుడు అనకాపల్లి ప్రాతినిధ్యం వహిస్తారు, ఆయనకే టికెట్ అవ్వలేదు, చాలామంది మంత్రులకు కూడా టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు అని అంటున్నారు. లా గతంలో pawan kalyan గారు గాజువాక భీమవరం నుంచి ఓడిపోయారు కాబట్టి ఈసారి ఛాలెంజ్ సవాలు విసురుతున్నారు. ఇప్పుడు pawan kalyan వేరు, ఇప్పుడు pawan kalyan వేరు, ఇప్పుడు అందరూ ఒకేలా ఉండిపోరు కదా. ఇప్పుడు కూడా ఆయన అన్ని పొత్తు పెట్టుకోవడానికి కారణం కూడా ఏంటంటే, ఒరు బాబు నాకు ఇంకా పూర్తిగా నాకు పార్టీలోని కార్యకర్తలు సభ్యులకి అంత స్థాయిలో అవగాహన రాలేదు, ఒక పెద్ద పార్టీతో కలిసి చేస్తే ఒక అవగాహన వస్తుంది, బలం పుంజుకుంటాము. అలాగని కొత్త వాళ్ళని ఏమో పాత వాళ్ళని ఏమో తీసుకోవాలనుకోవట్లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ చెక్ పెట్టామన్నట్టుగానే చెప్పాడు ఆయన తాడేపల్లి గూడెం సభలో కూడా. కాబట్టి pawan kalyan గారిని రా దమ్ముండి తేల్చుకుందాం అంటే ఆయన కొంతమంది మాట్లాడినప్పుడు ఇలాగా అన్నాడు, నువ్వు కూడానా, నువ్వు కూడా నన్ను అనేవాడు అయిపోయావా అన్నట్టుగా అన్నాడు. అది మేలా ఫిమేల్ పక్కన పెడితే అంటే ఇంకా ఆయన ఏ ఎందుకు లేరా వీళ్ళందరూ అలా అరుస్తూనే ఉంటారులే, అర్థమైందా? అక్కడ నిజంగా ఆ డైలాగు ఎంత గొప్ప విషయం.
అర్థమైంది సార్.
అసలు ఇంకోటి ఇంకోటి చెప్తాను, pawan kalyan పార్టీ పెట్టి అప్పటికి ఐదేళ్ళు అయ్యింది, రెండు స్థానాల్లో కూడా ఓడిపోయాడు ఆయన. ఎంత జనసేన ఏదో ప్రబంధనం సృష్టి సృష్టించేస్తుంది అనుకుంటే రెండు స్థానాల్లో ఓడిపోవడం కాక ఆయన ఒకే ఒక్క సీటు గెలుచుకుంటాడు జనసేన తరఫున. ఆ గెలిచిన ఒక్క సీటు కూడా మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయింది. మరొక లాంటి అయితే ఇండియాలో ఉంటాడా, లేదంటే రాజకీయాల్లో ఉంటాడా? ఇది ఎక్కడో కలిపేసో వదిలేసి వేరే పా ఇట్లా విలీనం అయిపోవడం, లేదా సినిమాలు చేసుకుంటాడు. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి గారేగా. మరి ఇప్పుడు అలా కాదే, మూడో రోజు మళ్ళీ జనాలకు వచ్చాడే.
నేను మిమ్మల్ని మీ నమ్మకాన్ని నేను గెలవలేకపోయాను, మీరు నన్ను నమ్మట్లేదు, నేను నమ్మాలంటే ఏం చేయాలి చెప్పండి, మీ నమ్మకం నిలబెట్టుకునేలా చేస్తాను అనే మళ్ళీ జనాలు అలాగే ఎవరైనా రాగలరా? మరి అటువంటి pawan kalyan గారితో అమర్నాథ్ పోటీ అంటే ఇంక మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి.
<chuckles>